హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మంచి ప్రోటీన్ ఉన్న బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తున్నానండి. హెల్త్కి చాలా మంచిది, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. డైలీ ఉప్మా, ఇడ్లీ, బజ్జీ తిని బోర్ కొడుతుంటుంది కదండి. అప్పుడప్పుడు కొంచెం ఇలా హెల్తీగా చేయండి, టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. నాన్ వెజ్లో ఎగ్తో వేస్తే ఆమ్లెట్ అంటారు కదా, అదే వెజిటేరియన్లో పెసరపప్పుతో చేసింది moonglet అంటారండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారన్నా ఒకసారి ట్రై చేయండి, నచ్చితే మళ్ళీ మీరే చేసుకుంటారు. ఈ బ్రేక్ఫాస్ట్ అయితే టమ్మీ ఫుల్ అవుతుంది, బ్రేక్ఫాస్ట్ తిన్నా అన్న ఫుల్గా సాటిస్ఫై అవుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. ఈ హెల్దీ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకోండి. నేనైతే పెసరట్లు వేసుకుంటాం కదండి, ఆ పొట్టు పెసరపప్పే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఈ పెసరపప్పు లేకపోతే పప్పు చేసుకుంటారు కదా, సాయి పెసరపప్పు, అదైనా తీసుకోవచ్చు. ఇలా పెసరపప్పు వేసుకున్నాక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోండి. సమ్మర్లో పెసరపప్పు తీసుకోవడం ఒంటికి చలవ చేస్తుందండి, చాలా మంచిది. బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు, లంచ్లోకైనా పప్పు టమాటా పెసరపప్పుతో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ వాటర్ వేసుకొని ఒక 2 గంటల సేపు నానపెట్టుకోవాలి. పెసరపప్పు తొందరగానే నానిపోద్ది కదండి, 2 గంటలు అయితే సరిపోద్ది. 2 గంటలు అయ్యాక చూడండి పప్పు నానిపోయింది కదా. ఇప్పుడు పొట్టు పోయేలాగా ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎక్కడ పొట్టు అన్నది కనిపించకూడదండి. చూసారు కదా, ఇలా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పులో వాటర్ అంతా తీసేసుకొని ఒక స్టెయినర్లో వేసుకోవాలి. చూడండి, ఇలా స్టెయినర్లో వేసుకోవాలి. అప్పుడు వాటర్ మొత్తం వచ్చేస్తుంది. ఇలా డైరెక్ట్గా మిక్సీ వేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. దీనికి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చేసి చూపిస్తానండి. కొబ్బరి చట్నీ అయితే టేస్ట్ బాగుంటుంది, సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని వేపిన శనగపప్పు అని కూడా అంటారండి. పావు టీ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకోండి. అదే కప్తో పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని వేసుకోవచ్చు. చిన్న ముక్క చింతపండు వేసుకోండి. 2-3 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక వాటర్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా చట్నీ రెడీ చేసుకున్నాక మీరు తాలింపు కూడా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా డైరెక్ట్గా సర్వ్ చేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. చూడండి, చట్నీ కన్సిస్టెన్సీ ఇలా థిక్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా వాటర్ యాడ్ చేయకండి, ఇలా ఉంటే సరిపోద్ది. ఈ చట్నీ దోశ, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పప్పు మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని స్ట్రెయినర్లో వేసుకున్న పెసరపప్పు మొత్తం వేసుకోవాలి. మీరు మిక్సీ చేసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. నార్మల్గా కూడా మిక్సీ అయిపోద్ది.
పెసరపప్పు వేసుకున్నాక చిన్నించి అల్లం తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం వేయడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ యాడ్ చేయకపోయినా కూడా మనకి పిండి కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. సాల్ట్ కూడా వేయకండి, లాస్ట్లో వేసుకుంటే సరిపోద్ది. ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలా బౌల్లోకి పిండి వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ తురుము ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయని వేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పిండి ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు చిటికెడు వంట సోడా వేసుకోండి. పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. గ్రైండర్లో కాకుండా మిక్సీలో వేసుకున్నాం కదండి పిండి, దోశలు గట్టిగా రాకుండా లోపల సాఫ్ట్గా బాగా వస్తాయి. ఇప్పుడు 2 స్పూన్లు వాటర్ వేసుకోండి. సోడా బాగా రియాక్ట్ అవుతుంది. వంట సోడా సాల్ట్ వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఈ పిండితో మీరు దోశల్లా కాకుండా ఊతప్పల్లా వేసుకోండి, అప్పుడే బాగుంటుంది తినడానికి. ఇప్పుడు ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి తీసుకొని ఒక 2 గరిటెలు వేసుకోండి. ఇలా చిన్న చిన్నగానే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 1 మినిట్ కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేస్తున్నప్పుడే ఒకసారి మూత తీసుకొని రివర్స్ చేసుకోండి. చూడండి, ఎడ్జెస్ని గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇలా క్రిస్పీగా కుక్ చేసుకుంటేనే తిన్నప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ తిప్పుకొని కుక్ చేసుకోవాలి. ఇలానే 2 సైడ్స్ కూడా మూత పెట్టి కుక్ చేసుకోండి. అప్పుడే లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇప్పుడు మిగిలిన అన్నీ కూడా అలానే కుక్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఈ పిండితో మీరు కావాలనుకుంటే గుంట పొంగనాలు కూడా వేసుకోవచ్చండి, అలాగా కూడా బాగుంటాయి.
ఇలా కుక్ చేసుకున్నవి ప్లేట్లోకి తీసుకున్నాక కాంబినేషన్గా చట్నీ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేడి మీద ఉన్నప్పుడే తినండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. ఇలా రెండు తింటే చాలండి, స్టమక్ మొత్తం ఫుల్ అయిపోద్ది. ఈవినింగ్ వరకు అస్సలు ఆకలి వేయదు. చాలా బాగుంటుందండి. మంచి ప్రోటీన్ ఉన్న బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ మార్నింగ్ ఒకసారి ట్రై చేయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసేవారైతే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.